అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో అంబిలి రెసిపీని అయితే చూసాము. ఈ వీడియోలో ఆ అంబిలిని యూస్ చేసి ఎలా కలుపుకుని తాగాలి అనేది ఈ వీడియోలో చూడబోతున్నాము. అలాగే ఈ వీడియో సాటర్డే తీశాను. మాకు సాటర్డే స్టార్ట్ అయింది అని చెప్పాను కదా. సాటర్డేస్లో మేము ఎలా దేవుణ్ణి మొక్కుంటామన్నది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక ముందు రోజు కాచిన అంబిలిని అయితే ఒకరోజు నైటు అలా ఉంచేవాలి. అంబిలి మొత్తం చల్లారిపోయిన తర్వాతే మనం అంబిలిని కలుపుకుని తాగాలన్నమాట. వేడి మీద తాగితే అస్సలు ఒళ్ళు చలవ చేయదన్నమాట. టేస్ట్ కూడా అంత బాగోదు. వేడి వేడిగా తాగినట్టు ఉంటుంది, ఏదో మాల్ట్ తాగినట్టు అనిపిస్తుంది. అందుకే బాగా చల్లారనిచ్చేవాలి. ఒక రాత్రంతా ఇలా ఉంచామనుకో పైన వేడికి ఇలా మీగడ కట్టేస్తుంది. ఈ మీగడకి మేము చిన్న వయసులో జగడాలు ఆడుకునే వాళ్ళం, నాకంటే నాకు, నాకంటే నాకు అంటూ. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాము. అవి టేస్టీగా ఉంటుంది తినడానికి, కానీ కలిపినప్పుడు అక్కడక్కడ తగులుతుంది కాబట్టి పిల్లలకి నచ్చదు కాబట్టి తీసి పక్కన పెట్టేస్తున్నాము. ఇష్టం ఉంటే దాంతోపాటు కలుపుకోవచ్చు. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకుని ఒక ఇద్దరికి కలుపుతున్నాను నేను. ఇవి ఇద్దరికైతే సరిపోతుంది. ఇలా ఎంతమందికి కావాలో అంత క్వాంటిటీలో కొంచెం కొంచెంగా తీసుకుని అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో పెరుగు లేదు కాబట్టి నేను చూపించలేదు. ఈ ప్లేస్లో పెరుగు కూడా యాడ్ చేసుకుని మొత్తం ఉండలు లేకుండా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకున్నామంటే అంబిలైతే రెడీ అయిపోతుంది. కాకపోతే చేత్తో ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. కలిపే కొద్దీ మనకి అది ఉండలు కట్టేలాగే అనిపిస్తూ ఉంటుంది. అలా ఉండలేమీ లేకుండా స్మూత్గా వచ్చేంత వరకు కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ బాగా స్మూత్గా కలుపుకోవాలి. చాలా మందికి తెలిసే ఉంటుంది, అంబిల్ని చేసుకోవడం తెలిసే ఉంటుంది, ఈ విధంగా కలుపుకోవడం కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే కొంతమందికి తెలియకుండా ఉండొచ్చు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో యూస్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసానన్నమాట. అంబిలి రెసిపీ కావాలంటే మన ఛానల్లో దీనికంటే ముందు వీడియో ఉంటుంది, తప్పకుండా ఒకసారి చూడండి. ఈ అంబిలి తాగామనుకో ఒంట్లో వేడిని తక్షణమే తగ్గించేస్తుంది. అంత మంచి గుణాలుందన్నమాట అంబిల్లో. ఆ కాలంలో అంబిలి తాగే బతికారు, అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్ గా ఉన్నారని కూడా నేను అంటాను. ఎందుకంటే మనం ఇప్పుడు అన్ని రకాల ఫుడ్లు తిన్నా అన్ని రకాల ఫుడ్లు మనకి హెల్దీ కానే కాదనే చెప్పాలి. తింటున్న అన్నం కూడా అందులో బియ్యం బియ్యంలో పురుగులు పడకూడదని మందు కలిపే తింటున్నామన్నమాట. అలా మొత్తం మందులు మయమైపోయింది. ఆ కాలంలో ఎలాంటి మందులు లేకుండా మూడు పూట్లు ఈ అంబిల్తోనే బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికి కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు వాళ్ళైతే. మనకి ఇప్పుడే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు వచ్చేస్తుంది ఈ వయసుకి. సో అంబిలి చాలా హెల్దీ అయిన రెసిపీ, తప్పకుండా ఒకసారి చేసుకుని తాగి చూడండి. మీరు కూడా చాలా బాగా అడిక్ట్ అయిపోతారనమాట. ఇక అంబిలి మొత్తం కలిపేసిన తర్వాత గరిటెతో, నాకు గరిటెతో కలిపితే తెలుస్తుంది ఎంత తిక్కుగా ఉంది, ఎంత లూజ్గా ఉంది కన్సిస్టెన్సీ అనేసి. సో అందుకని గరిటెతో కలుపుకుంటూ కావాల్సి పడితే నీళ్లు పోసుకుంటాను.
మరీ పలసగా ఉన్నా తాగినట్లే అనిపించదు, తొందరగా ఆకలి వచ్చేస్తుంది. అందుకోసమే కాస్త తిక్కుగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపిన తర్వాత మీకు ఇష్టమైతే అందులో ఆనియన్స్ యాడ్ చేసుకుని కలుపుకుని తాగొచ్చు, లేదంటే పల్లీలు వేసుకుంటూ తాగొచ్చు, ఊరగాయతో తాగొచ్చు. ఎలా తాగినా హెల్త్కి మంచిది కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక ఆ తర్వాత సాటర్డేస్ పనులు అయితే స్టార్ట్ చేశాను. మేము శనివారాలు మొక్కుతాం అని చెప్పాను కదా, సో ఫస్ట్ సాటర్డే అనమాట. నేను ఈరోజు పులిహోర, దద్దోజనం అలా ఐదు రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడదాం అని అనుకున్నాను. కాకపోతే మా పద్ధతి అలా కాదు, మా పద్ధతిలో స్టార్ట్ చేద్దాము, ఇక మిగతా ఉండే వారాలలో మనకి నచ్చినట్లు చేసుకుందాం అని చెప్పేసి మా ఊరి పద్ధతిలో మేము ఎలా దేవుని మొక్కుతామో అలా చేసుకున్నాను అనమాట. ఇక ఇల్లు వాకులన్నీ మాపు పెట్టేసి ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. మీకు ఈరోజు ముగ్గులో ఏమైనా తేడా తెలుస్తుందా? తెలిస్తే కమెంట్లో తెలపండి. ఇవి ట్రై చేద్దాము అని అనిపించింది, అందుకోసం ట్రై చేశాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇది డైలీ కంటిన్యూ చేసినా కూడా చాలా బాగుంటుంది అని అనిపించింది. ఏం లేదండి, ఇలా పసుపుతో అలుక్కోవడం. ఇలా చూడండి ఎంత బాగుందో కదా, దానిపైన ముగ్గు వేస్తూ ఉంటే. పాతకాలంలో పేడతో అలికి దానిపైన ముగ్గు వేసేవాళ్ళం. ఇప్పుడు ఆ పేడ కూడా కల్మిషమే. ఎక్కడ చూసినా ఆవులు ప్లాస్టిక్లు తింటుంది, ఆకులు తినకుండా. సో అది కూడా కల్మిషమే కదా. సో పేడ కన్నా పసుపుతో ఇలా అలికి ముగ్గు వేసుకుందాం అని చెప్పేసి పసుపుతో అలికి ముగ్గు వేసుకున్నాను. ఇలా మీకు కావాలంటే కమెంట్లో తెలపండి, అది ఎలా కలిపి ముగ్గు వేసానన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇక ముగ్గు వేయడం అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి పసుపు కుంకాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉన్నాను. అవునండోయ్, నా ముగ్గు ఎలా ఉంది? మర్చిపోయాను అడగడానికి. నేను మర్చిపోయినా మీరు చెప్తారులే అనే ఒక నమ్మకం అయితే ఉంది. చెప్తారు కదా ముగ్గు ఎలా ఉందో కమెంట్లో తెలిపేయండి. ఇక పసుపు కుంకాలంతా అయిన తర్వాత వంట చేద్దామని పోతే పొద్దు నుంచి కరెంటే లేదు. ఏంటిది నాకనే ఈ పని ఇస్తుందా అని తిట్టుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత తెలిసింది ఈరోజు షడౌన్ అంట. ఇంకేం చేసేది, వీడియోస్లు ఎలా తీసేది అని కొంచెం అలా ఆలోచించి ఏదో అలా కవర్ చేశాను అనమాట. వంటలైతే ఈ వీడియోలో చూపించడం లేదు, ఓన్లీ పూజా కార్యక్రమం మాత్రమే చూపిస్తాను, తిట్టుకోకుండా చూడండి. అక్కడక్కడ కాస్త చీకటిమయం కూడా అయిపోతుంది, ఎందుకంటే ఇంట్లో ఒక్క లైట్ కూడా వెలగలేదు. ఉన్న వెలుగుతో నేను అలా కవర్ చేశానన్నమాట. కొంచెం ఈరోజు అలా అడ్జస్ట్ చేసుకుని చూసేయండి. మామిడి తోరణాలు కట్టడమే మాకు అలవాటు. కాకపోతే ఈరోజు టైం అయిపోతుంది. అన్నీ నేను మూడో వారంకి పెండింగ్ పెట్టుకున్నాను అనమాట. ఏది చేయలేదో అవన్నీ మూడో వారం చేసుకుందాం, మూడో వారం చేసుకుందాం ఇలా అనేసి మైండ్లో అనుకుంటూ ఉన్నానన్నమాట. సింపుల్గా అటువైపు ఇటువైపు మామిడాకులు చెక్కేశాను, ఎందుకంటే తోరణం కట్టేంత టైం లేదు. మా ఆయన కూడా ఉపవాసం ఉన్నారు. వాళ్ళు లంచ్ టైంకి వచ్చేసరికి నేను పూజన్ని ముగించుకోవాలన్నమాట.
సో అందుకని సింపుల్గా ఈరోజు చేసేస్తూ ఉన్నాను. ఇక మాకు ఎన్ని దేవుడు పటాలు ఉన్నా కూడా దేవుణ్ణి మాత్రం మేము ఇలానే గోడకైతే పెడతామన్నమాట. ఏ దేవుణ్ణి మొక్కుతామో ఆ దేవుడి నామాలు గోడకైతే పెట్టేస్తాము. దేవుణ్ణి మేము అలా పిలుచుకుంటామన్నమాట గోడకు పెట్టి. పటాలు ఉన్నా కూడా మేము పటాలకి పూజించమన్నమాట, ఇలా గోడకి పెట్టే పూజిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ వెంకటేశ్వర స్వామి అంటే ఇలా నిలువు నామాలు పెట్టి పిలుస్తాము. అదే మురుగయ్యని పిలవాలంటే అడ్డనామాలు పెట్టి పిలుస్తాము. ఇలానే మాకు అలవాటు అన్నమాట. సో అందుకని మేము ఇలానే చేసుకుంటాం. మా అలవాట్లు మీకు కాస్త కొత్తగా ఉండొచ్చు, లేదా మీరు కూడా ఇలానే చేసుకుంటూ కూడా ఉండొచ్చు. కొత్తగా అనిపిస్తే ఏమనుకోకండి, మా అలవాటు ఇదే అన్నమాట. సో అలవాటు ప్రకారమే చేసుకోవాలి కదా. ఇక ఏ దేవుడికి పెట్టినా పక్కన పోలేరమ్మ తల్లికి పసుపు కుంకుమ రాసి పెడతామన్నమాట. అది ఏ దేవుడికి పెట్టినా చిన్నగా నైవేద్యం పెట్టినా కూడా పోలేరమ్మకు కూడా పెట్టుకుంటాము. ఇప్పుడైతే తెల్లనామని ఇలా నీళ్ళలో అద్దుకుని తెల్లనామ అప్లై చేశాను. కాకపోతే అది సేమ్ కలర్ కాబట్టి కనబడటం లేదు మీకు. ఇక ఆ తర్వాత ఇక్కడ తిర్సనం పెడతాము. బట్ తిర్సనం పెట్టినా మాకు అంటదన్నమాట, ఆ గోడ అలా ఉంటుంది నునుపుగా. సో అందుకని దీనికి కూడా నేను తిర్సనం నామైతే తెచ్చుకున్నాను. ఇలా పెట్టేసుకుంటాము. సేమ్ ఎలాగ వెంకటేశ్వర స్వామికి నామాలు పెడతామో ఆ నామాల్ని మేము ఇలా గోడకైతే పెట్టేసుకుంటాము. ఇప్పుడు పోలేరమ్మ తల్లికి పెడుతున్నాము. పోలేరమ్మ తల్లికి ఫస్ట్ పసుపు రాసుకుని ఆ తర్వాత ఇలాగా చూపిస్తున్నాను కదా, ఇలాగా కుంకుమతో అయితే పెట్టుకుంటామన్నమాట. ఇవి కూడా నాకు అంటనే అంటదు, నీళ్ళు అప్లై చేసి ఆ తర్వాత కుంకుమ అయితే పెట్టుకుంటాను. ఇలాగన్నమాట. ఏ దేవుడికి పెట్టినా పోలేరమ్మ తల్లిని కూడా మేము మర్చిపోమన్నమాట. ఆ తర్వాత దీపారాధన చేసుకుని నైవేద్యం అయితే పెట్టుకుంటాము. నైవేద్యం ఎలా పెడతామంటే మేము ఎక్కువగా బెల్లం సాదమే చేసుకుంటాము. అదే చక్కెర పొంగల్ అంటారు కదా మీరు, అలా అలా చేసుకుంటాము. కాకపోతే ఈరోజు ఏమైందంటే బెల్లం ఉందని అనుకున్నాను, తీరా చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది. నేను అనుకోలేదు, ఉందనే భ్రమలో ఉండిపోయానన్నమాట. ఇక ఏం చేసేది అని ఆలోచిస్తూ అమ్మకు ఫోన్ చేస్తేనేమో మనం ఏం చేసుకుంటామో అదే కూడా దేవుడికి నైవేద్యం పెట్టచ్చు, స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు, మూడో వారం అన్నీ చేసుకోవచ్చులే అని అమ్మ అయితే సలహా ఇచ్చారు. సరే అని చెప్పేసి ఇక దేవుళ్ళకి పచ్చిబియ్యం అన్నం ఉడకబెట్టి పెట్టడం కూడా మాకు అలవాటు అనమాట. సో అందుకని పచ్చిబియ్యాన్ని ముద్దగా ఉడకబెట్టి పెట్టేశాను. ఇక ఎక్స్ట్రాగా అంటే పాయసం మాత్రమే చేసుకున్నాను ఇవాళ. పాయసం, వడ, గుగ్గుళ్ళు ఇవన్నీ చేసుకోవాలి అని అనుకున్నాను. ఇవన్నీ నేను ముందుగా చెప్పాను కదా, మూడో వారానికి పోస్ట్ పోన్ చేసి పెట్టాను అనమాట. దేవుడికి మూడో వారం ఘనంగా పెడదాము అనేసి.
ఏది చేసి పెట్టినా మనస్ఫూర్తిగా చేసుకోవాలన్నది నా ఉద్దేశం. అది చిన్న అరటి పండుతో కూడా మనం పూజించుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది కాబట్టి చేసుకుంటాము. ఇక అన్నం అయితే పెట్టేసి అందులో మధ్యలో పెరుగు వేసుకుని దానిపైన కూడా బెల్లం వేస్తాము. బెల్లం లేదు కదా, సో చక్కెర అయితే వేస్తూ ఉన్నాము. ఈ లోపలే మా ఆయన వచ్చేసి మా ఆయన చేసిన హెల్ప్ అన్నమాట అవి. ఇక రెండు రకాలు వేపుళ్ళు అయితే చేసుకుంటాము. అది ఏదైనా రెండు రకాలు లేదా నాలుగు రకాలు అలా ఈవెన్ నెంబర్లో చేసుకుంటాం అన్నమాట. ఆడ్ నెంబర్ దేవుడికి పెట్టము, సో అది కూడా లెక్క అన్నమాట. మూడు రకాలు చేయకూడదు, ఐదు రకాలు చేయకూడదు అంటారు. ఏంటో మరి నాకు ఇలాంటి పద్ధతులు తెలియదు, కానీ వాళ్ళు చెప్పినవి కొన్ని పాటిస్తాను నేను. ఇలా అన్నీ చేసుకున్నవన్నీ ఇలా పెట్టామా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని హారతి అయితే ఇస్తూ ఉన్నాను. మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే ఈ వీడియో చూసి మీరు కంపల్సరీగా తిట్టుకుంటారు, దీనికి భక్తి లేదు భక్తి లేదు అని ఊరికేనే చెప్పేస్తుందా ఏంటి, మళ్ళీ అన్ని పూజలు చేసుకుంటూ ఉంది అని కూడా అనుకోవచ్చు మీరు. నాకు భక్తి విపరీతంగా లేదు, మూఢనమ్మకాలు నమ్మేంత విపరీతంగా లేదు. కాకపోతే ఇవన్నీ చేసుకోవడానికి నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను ముందుగానే చాలా వీడియోస్లలో చెప్పాను, నాకు మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటుంది ఇంట్లో, అందుకోసమైనా నేను చేసుకుంటాను, నాకు ఇష్టం అందుకోసం చేసుకుంటాను. అలా అనేసి ఏది పడితే అది నమ్మనన్నమాట నేను, దానికి లాజిక్ ఉంటే నమ్ముతాను అనమాట. ఇక తులసి తీర్థం కంపల్సరీ, సో తులసి తీర్థం కూడా పెట్టేశాను. మా ఆయన కొబ్బరికాయ కొట్టేసి దేవుణ్ణి అయితే మొక్కున్నామన్నమాట. ఆరతి మొత్తం కొండెక్కిన తర్వాత తీర్థం అయితే తీసుకుంటాం, అదే ప్రసాదం అయితే తీసుకుంటాం. ఆ తర్వాత భోజనం చేస్తామన్నమాట. ముందుగా తులసి తీర్థం తీసుకున్న తర్వాత ఇవి చూడ్డానికి కూడా మీకు ఒకలాగా అనిపించచ్చు, కాకపోతే ఇవి కూడా మాకు ఇలానే పద్ధతి అన్నమాట. ఇలా దేవుడి ముందు ఉండే ప్రసాదం మొత్తం మనం ఏమేం చేసామో అన్నిటినీ కలిపేసుకుని అందులో నుంచి కొంచెం ప్రసాదం అయితే తీసుకుంటాము. కాకపోతే ఈ ప్రసాదం నాకు చాలా ఇష్టం. ఇంకా బెల్లం సాదంతో చేసుంటే మొత్తం లాగించేస్తానన్నమాట. వైట్ రైస్ కాబట్టి కొంచెమే కొంచెం తీసుకున్నాను. పక్కన ఎన్ని రకాలుగా వెరైటీ వెరైటీగా చేసి పెట్టినా ఈ ప్రసాదంలో ఉండేంత టేస్ట్ వేరే దేంట్లో ఉండదు అని అనిపించేస్తుంది నాకైతే. అందుకోసం నేను ప్రసాదం మొత్తం లాగించేస్తాను, అంత ఇష్టంగా ఉంటుంది. అంతే, ఇక నా పూజా కార్యక్రమం ఇలా ఉంటుంది సాటర్డేస్లో. మరి మీకు నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.